నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గుడికల్ గ్రామంలో ఘనంగా బి ఆర్ అంబెడ్కర్ విగ్రహావిష్కరణ. గుడికల్ జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని గుడికల్ గ్రామంలో బి ఆర్ అంబెడ్కర్ యువజన సంఘం రాజోలప్ప ఎం. నాగేష్ ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొని ఆదివారం ఏర్పాటు చేసిన నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బి ఆర్ అంబెడ్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ వీరశైవ లింగాయత్ BC corporation chairman why. Rudragowda, Shakti nursing home అధినేత డాక్టర్ గౌడప్ప గౌడ్, మాజీ పిఎంసి సిఎస్ అధ్యక్షులు వై. పురుషోత్తం గౌడ, గ్రామ సర్పంచ్ మాల నరసమ్మ, విగ్రహదాత ఎకిల దేవి ఐజత్య తరపున దామోదర్ సంజీవయ్య వంశస్థులు రాధాకృష్ణ, త్యాగరాజు, సాయిరాంలు పాల్గొని బి ఆర్ అంబెడ్కర్ విగ్రహ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈరోజు చాలా మంచి రోజని, నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బి ఆర్ అంబెడ్కర్ విగ్రహాన్ని మన గుడికల గ్రామంలో ఆవిష్కరణ చేయడం చాలా మాకు ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు. నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బి ఆర్ అంబెడ్కర్ రచించిన రాజ్యాంగ చలువ వల్లనే ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నామని, వారు ప్రసాదించిన హక్కుల ద్వారానే ప్రశాంతంగా జీవించామని తెలిపారు. బి ఆర్ అంబెడ్కర్ ప్రసాదించిన వజ్రాయుధం ఓటు అనే హక్కు ద్వారా మనం కోరుకున్న నాయకుడిని, నచ్చిన ప్రభుత్వంను ఎన్నుకుని వారి కల్పించిన రిజర్వేషన్ ప్రకారం సమాన హక్కులను పొంది మనమందరం సంక్షేమ పథకాలను పొందుతున్నామని తెలిపారు. కనుక మనం బి ఆర్ అంబెడ్కర్ వారసులుగా ఆయన రచించిన రాజ్యాంగం విలువను మనం మన భావితరాల పిల్లలకు అందించాలని పిలుపునిచ్చారు.
అనేదేమి మాలోళ్ళైనా ఎవరైనా మనోళ్ళంతా కలిసి అంబేద్కర్ గారి యొక్క వారసులు ఉన్నట్ల. కాబట్టి మీరంతా కూడా ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఎన్నోసార్లు మీరు ఎన్నోసార్లు అందరికీ చెప్పడం జరిగింది. ముఖ్యంగా దీనికి అంతటికి కారణం ఎవరైతే విగ్రహ దాత ఎవరైతే ఉన్నారో వారికి, ఐజయ్య గారికి మీ అందరి తరఫున చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళు విగ్రహం ఇస్తామన్నందుకు మన వాళ్ళు ఉత్సాహం వచ్చి ఎమ్మెల్యే విగ్రహం సార్ గారికి, మాజీ శాసనసభ్యులు వారికి ప్రత్యేకంగా మా గ్రామ తరఫున, మీ అందరి తరఫున ప్రత్యేకంగా నా హృదయపూర్వక. మా తాతగారు గుడికల్ గ్రామంలో పుట్టి పెరిగి గుడికల్ గ్రామం నుంచే 2 సార్లు ఎంపీ అయినటువంటి ఘనత రాజలింగౌడ్ తాతకి దక్కి. భాస్కర్ రెడ్డి గారు ఒక సీటు సంజీవయ్య గారు కూడా ఇక్కడ నిలబడినారని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అప్పుడు ఒకటే ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో ఒక ఎస్సీ ఒక జనరల్ కేటగిరీ కింద కంటెస్ట్ చేసేవాళ్ళు ఆ రోజుల్లో. మరి ఆ టైంలో ఫస్ట్ టైం ఎమ్మిగనూరు నుంచి వాళ్ళిద్దరూ ఎమ్మెల్యేగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అయితేనేమి, అదే మాదిరిగా మన దామోదరం సంజీవయ్య గారు కూడా ఎమ్మిగనూరు నుంచి కావడం మన అందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క చరిత్ర ఈరోజు మనం చెప్పుకుంటున్నామంటే వాళ్ళు అయినారు కాబట్టి చెప్తున్నాం. కాబట్టి మరి ముఖ్యంగా ఏమంటే తర్వాత మా నాయన కూడా ఒకసారి ఎమ్మెల్యే అయినట్టు 1962లో ఒకసారి మా నాయన కూడా ఎమ్మెల్యే అయినాడు ఎమ్మిగనూరు నుంచి. కాబట్టి మొట్టమొదటి పార్లమెంట్ మెంబర్ ఆఫ్ కర్నూలు అంటే కర్నూలుకి మొదటిసారి ఎంపీగా అయినటువంటి వ్యక్తి ఎవరప్ప అంటే పీసేసులు గాదిలింగన్ గౌడ్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. బీసీకి వచ్చినా, ఎస్సీకి వచ్చినా, ఎవరికి వచ్చినా మీరంతా ఎంతో ప్రేమతో మా కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమ, ఆదరణ, గౌరవంతో మీరు ఎవరు పెట్టినా వాళ్ళందరినీ గెలిపించినటువంటి ఘనత గుడికల్ గ్రామ ప్రజలకు దక్కుతుందని చెప్పేసి ఈ సభ గుడికల్లో ఏ ఉన్నా మీ అందరూ సాయం తీసుకొని అన్ని గుళ్ళు అయితేనేమి.
అంటే లా విషయం రాసిందుకోసమే, ఆయన జ్ఞానంతో రాసిందుకోసమే మేము ఈరోజు అందరూ కూడా హ్యాపీగా ఉన్నాము. ఆయనే రాలేకుంటే మనం ఆనందంతో ఉంటుండలేము. చట్టాన్ని ఒక గ్రంథంగా రాసినాము, చాలా పవిత్రమైనది. రాయడం అంటే గొప్ప సంగతి, సన్న విషయం కాదు. ఆయనలో ఆ సరస్వతి దేవి యొక్క మా అంటే ఆశీర్వాదంతో ఆ విధంగా రాయడం మనందరికి కూడా, మీకే కాదు, ఓసీలకైనా బీసీలకైనా ఎస్సీలకైనా అందరికీ కూడా చట్టం అందరికీ వస్తుంది తప్ప డిఫరెన్స్ లేదు. అది ఆ విధంగా రాయడము మాకు అందరికి కూడా చాలా శుభప్రదాయకమైన విషయము.
మంచి దినమైనటువంటి రోజున మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన రాజ్యాంగము రచించడమే కాకుండా వాళ్ళు దాన్ని ఆచరణలో తీసుకొని వచ్చి ఆచరణలో పెట్టినటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఏదైతే ఆయన ఆశయాలు ఉన్నాయో అట్టడుగున ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు మరి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తి ఇక ముందు కూడా అందరూ తీసుకుపోయి రాజ్యాంగ పరంగా అందరికీ అన్ని విధాలా అందుబాటులో ఉండేటట్లు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజున.
మరి గుడికల్ గ్రామం నందు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, బహుముఖ ప్రజ్ఞావంతుడు, శ్రీదాస్య విమోచకుడు, మరి ఎన్నో హక్కులను సాధించినటువంటి వ్యక్తి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహావిష్కరణ జరగడం అనేది యావత్తు భారతదేశమే గర్వించదగినటువంటి రోజు అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. మరి భారత రాజ్యాంగాన్ని రాయడంలో అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 18 నెలలు, అవి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అవిరళంగా కృషి చేసి ఈ దేశ ప్రజలందరికీ కూడా ప్రాథమిక హక్కులైతేనేమి, మత స్వేచ్ఛ అయితేనేమి, చదువుకునే హక్కు అయితేనేమి, ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే మరి కోర్టుల ద్వారా రక్షించుకునే హక్కు అయితేనేమి, ముఖ్యంగా ఈరోజు భారతదేశము ఇంత ప్రజాస్వామ్యం ఉందంటే అందరికీ ఓటు హక్కు సాధించినటువంటి వ్యక్తి బాబా.
గుడికల్ గ్రామంలో పోరాట యోధుడు, పీడిత వర్గాలకి, దోపిడీ గురైన వర్గాలకి వారి హక్కుల కోసం, వారి ఈ అభివృద్ధి కోసం నిరంతరం పోరాడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఇక్కడ ఆవిష్కరించడం చాలా సంతోషించదగ్గ విషయం. మిత్రులారా, ఈ సభాముఖంగా నేను తెలియజేసేది ఏంటంటే బాబాసాహెబ్ విగ్రహాల కన్నా వారి పుస్తకాలే ఎక్కువ పవర్ఫుల్. ఈ యువతకు, ఈ గుడికల్ యువతకు నేను చెప్పేదంటే వారి పుస్తకాలను చదవండి. ఆ పుస్తకాలు చదివిన దాన్ని ఆచరణలో పెడితే రాజ్యాధికారం మనదే.
జై భీమ్. ఈ రోజుల్లో ఇప్పుడు రుద్రగౌడ్ సార్ కానీ, పురుషోత్తం గౌడ్ సార్ కానీ మాకు గుడికి అయితేనేమి, అంబేద్కర్కి అయితేనేమి వాళ్ళు సాయం చేసినారు, పెద్ద సాయం చేసినారు. ఆ రోజుల్లో మన వాళ్ళు ఏమనుకున్నారు, ఏమో వీళ్ళు రాజోలప్ప అయితేనేమి, నాగేశ్ అయితేనేమి ఏమో చేసుకొచ్చి ఆడ ఈడ ఏమో ఎత్తుకొని తిన్నకి దుడ్లు ఆడ ఈడ ఎత్తుకుంటున్నారని అనుకున్నారు మన పిల్లలు. మనం ఏం లేదు, అందరి కొరకే గేరు బాగుండాలా, మన వాళ్ళు బాగుండాలా, పిల్లలు చదువులు ముందుకు ఉండాలా అని కాసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేసినాడు ఆ రోజుల్లో, పిల్లలు చదువులు ముందుకు వస్తేనే మన దేశం బాగుపడుతుంది, మన వాళ్ళు బాగుంటారని కాసి ఆయన ఆ రోజుల్లో మంచిగా చేసినాడు. మరి
మా గుడికల్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ చాలా ఘనంగా జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మాజీ వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ రుద్రగౌడ్ సార్ గారు, పురుషోత్తం గౌడ్ సార్ గారు, తర్వాత విగ్రహదాత ఐజే సార్ గారి తరఫున త్యాగరాజు గారు, రాధాకృష్ణ గారు, మేమంతా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈరోజు ఘనంగా విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది.
సో గుడికల్ గ్రామంలో ఎవ్వరికి లేని విధంగా, మా గ్రామంలో ఎక్కడ లేని విధంగా అంబేద్కర్ గారు మా ఏరియాలోనే ఉన్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం ఈ విషయానికి. సో ఇంకోటి, అంబేద్కర్ పుణ్యమే మేము ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాము. ఎందుకంటే ఆయన నేను ఎప్పుడు మర్చిపోలేను. ఆయన సేవలు కానీ, ఆయన ఉన్నటువంటి విలువలు కానీ, ఆయన ఉన్నటువంటి స్కీమ్స్ కానీ నేనైతే రియల్ మర్చిపోలేను.
ఆదివారం అయినటువంటి మా అంబేద్కర్ విగ్రహావిష్కరణకు వచ్చేసినటువంటి రాష్ట్ర వీరశైవ లింగాయత్ మాజీ చైర్మన్ రుద్రగౌడ్ సార్ గారికి మరియు పురుషోత్తం గౌడ్ సార్ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు మరియు గ్రామ పెద్దలకు ఈ అందరి ఆధ్వర్యంలో ఈ విగ్రహావిష్కరణ చాలా సంతోషంగా జరిగింది సార్. ఈ సంతోషం మాకు చాలా ఆనందంగా ఉంది. మరియు అంబేద్కర్ ఆశయాలు, ఆయన వెలుగులు ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మా దళితులకైతేనేమి, ఇంకో బీసీలకైతేనేమి, ఎస్సీలకైతేనేమి అందరికీ నా విన్నపం సార్.